హాయ్ ఎవ్రీవన్, ఈ Sunday మా ఫామ్ ల్యాండ్లో ప్లాంటేషన్స్ అందరూ చేస్తున్నారు ఫ్రెండ్స్ కిడ్స్తో పాటు వచ్చి. అంటే నేను కొంచెం లేట్ వెళ్ళాను, నాకు వర్క్ ఉండి. అండ్ ఆల్సో ముందు రోజు వినాయక చవితి అండ్ డాలస్లో షో నడిచింది కదా, సో హోల్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నా కాబట్టి కొంచెం టైర్డ్ అయిపోయి పడుకుని లేట్ లేచాను. సో మార్నింగ్ అయితే ఇలాగ సష్మిత్ని తీసుకుని ఫామ్కి వెళ్ళిపోయాము. సష్మిత్ అయితే ఈ వెల్, ఇది ఒక పెద్ద బావి, అది చూసి చాలా ఎక్సైటింగ్ ఫీల్ అయ్యాడు. కింద వరకు వెళ్ళి చూసి వస్తానని కొంతవరకు దిగాడు. అండ్ then చాలా చాలా ప్లెజెంట్గా ఉందండి వెదర్. మేము వెళ్ళే టైంకి అయితే మంచి ఆల్మోస్ట్ ఈవినింగ్ 6 o'clock, 5, 4 o'clock ఉండే అంత ప్లెజెంట్గా ఉంది. సష్మిత్ అయితే కొంచెం అలా నేచర్లో తిరిగి ఎంజాయ్ చేశాడు. ఎప్పుడు వాడు గేమ్స్ జోన్కి are games ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు. సో ఈ Sunday why not ఇలా తీసుకెళ్దాము, కొంచెం పిల్లలకు కూడా సంథింగ్ డిఫరెంట్ ఉంటుందని వెళ్ళాము. సో వీడైతే ఈ ప్లాంటేషన్స్ చేయాలి అని చాలా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. సో వాడిని నెమ్మదిగా తీసుకువెళ్ళి అలాగ ఒక మంచి గోవా ప్లాంట్ పెట్టించాము. వాడైతే first he was not ready to do. చాలా వాడు ఎలా చేయాలి, ఏం చేయాలి, అంతా మట్టి అంటుకుంటుంది అని ఏవేవో చెప్పాడు. సరే నేను ట్రై చేద్దామని నేను ఇలా ట్రై చేశాను. ఫస్ట్ తీసుకున్నది అయితే చాలా హెవీ ఉంది, సో ఈ లైట్ వెయిట్ది తీసుకుని ట్రై చేశాను. అండ్ then వాడు మొత్తం అయిన తర్వాత అయితే వాడు ఓకే ఫైనల్ టచ్ నేను ఇస్తాను, I want some pictures అని ఇలాగ సష్మిత్ ట్రై చేశాడు. Finally he had very good time. And also వాడు నా ఫ్రెండ్స్కి కూడా నేను చూపించుకుంటాను ఈ pictures, I need some good pictures అని పిక్చర్స్ కూడా బాగా దిగాడు. Sashmith is basically a shy person, so వాడిని ఎప్పుడు ఇలా కొంచెం అవుటింగ్స్కి తీసుకువెళ్తే బెటర్, I mean interaction ఉంటుంది వేరే ఫ్రెండ్స్తో అని. I do not miss a single chance ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళాలంటే. And this is one beautiful papaya tree. అది it is so nice, చాలా చాలా బాగుంది. నేను యాక్చువల్లీ అంత చిన్న చెట్టు చూసి పపాయ ఉంటుందా అసలు ఫ్రూట్స్ వస్తాయా అని అనుకున్నా. బట్ వెళ్ళి చూస్తే it was having lot of fruits. And అది అయిపోయిన తర్వాత క్లబ్కి వెళ్ళాము. అండ్ then lunch చేసేసి మేము క్లబ్కి వెళ్ళేసరికి, that is HPRC అండి, రెయిన్ కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యి ఆల్ ఆఫ్ అ సడన్ చాలా పెద్ద వర్షం పడింది. ఈ రీల్ మీరు నా ఇన్స్టాగ్రామ్లో కూడా చూసుంటారు. సో అందరం లంచ్ ఆర్డర్ చేసి నెమ్మదిగా అక్కడ రెయిన్లో లంచ్ ఎంజాయ్ చేస్తూ we had very good time. So మా Sunday అయితే ఇలా అయ్యింది. మీ Sunday ఎలా ఉంది? మీరేం చేశారు వినాయక చవితికి? Share your comments below.